తిరుమల శ్రీవారికి పింక్ డైమండ్ ఉందని, దాన్ని జనీవాలో వేలం వేస్తున్నారని చెప్పని ఆలయ ప్రధాన మాజీ అర్చకులు బహిరంగంగా మీడియా ద్వారా తెలపడంతో దాన్ని ఆధారంగా చేసుకొని ఎవరైతే ఇప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు బహిరంగంగా ప్రకటించారు, ఆ పింక్ డైమండ్ అనేది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని, వెంటనే అధికారులు సోదాలు చేస్తే దొరుకుతుందని, లేకపోతే ఖండాంతరాలు దాటిపోతుందని చెప్పని దుష్ప్రచారం చేశారని చెప్పి టీటీడీ అధికారులు గతంలో ఉన్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారు టీటీడీకి పరువు నష్టం జరిగిందని చెప్పని ధర్మకర్తల మండలిలో చర్చించి రెండు వందల కోట్ల రూపాయలు పరువు నష్టానికి గాను రెండు కోట్ల రూపాయలు తిరుమల శ్రీవారి నిధులను తిరుపతి కోర్టులో కోర్టు ఫీజు కింద కట్టారండి. మరి ఈరోజు ఒక భక్తుడు హైకోర్టుని ఆశ్రయించాడు, పింక్ డైమండ్ విషయం తేల్చండి అని చెప్పి. ఆ హైకోర్టు స్పష్టంగా తెలియజేసిందండి, అసలు గతంలో వాక్వా కమిటీ, జస్టిస్ జగన్నాథం కమిటీ స్వామివారి నగలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించింది. పింక్ డైమండ్ అనేది లేనే లేదు, కాబట్టి మీరు చే విజ్ఞప్తి చే మీరు హైకోర్టుకు రావడం అనవసరం అని చెప్పి ఆ కోర్టులో ఆ కేసుని హైకోర్టు కొట్టేసిందండి. అంటే దీన్ని బట్టి పింక్ డైమండ్ లేదు అనేది తేట తెల్లమైపోయింది. నేను ఇప్పుడు టీటీడీ అధికారులను అడుగుతున్నా ఒక భక్తుడిగా, మీరు రెండు వందల కోట్ల రూపాయలు పరువు నష్టం జరిగిందని రెండు కోట్ల రూపాయలు కోర్టులో కట్టారు గత మూడు సంవత్సరాలుగా. దానికి వడ్డీ నష్టం స్వామివారికి, వడ్డీ కాసుల వాడికే వడ్డీ నష్టం వచ్చే విధంగా మీ అనాలోచిత నిర్ణయాల కారణంగా ఈరోజు శ్రీవారి భక్తులు సమర్పించిన కానుకలు కోర్టులో మగ్గిపోతున్నాయి. దానికి ఎవరు సమాధానం చెప్తారు? పోనీ దుష్ప్రచారం చేసినటువంటి వ్యక్తుల మీద శాఖాపరంగా కానీ చట్టపరంగా కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఇప్పుడున్నటువంటి ధర్మకర్తల మండలి చైర్మన్, సభ్యులు, ఐఏఎస్ అధికారులు భక్తులకు సమాధానం చెప్పాలి. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇష్టానుసారంగా మాట్లాడేశారు పింక్ డైమండ్ గురించి. ఈరోజు అధికారంలోకి వచ్చారు, మరి పింక్ డైమండ్ లేదని చెప్పి కోర్టు చెప్పినా కూడా మీరెందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారు? అంటే మీరు తప్పుని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా టీటీడీ ధర్మకర్తల మండలి, ఐఏఎస్ అధికారులు శ్రీవారికి నిధులు కోర్టులో జమ చేస్తున్నారు. దానికి రెండింతలు ఎవరైతే దుష్ప్రచారం చేస్తారో వాళ్ళ ఆస్తులు జప్తు చేసినా సరే రెండు వందల కోట్ల పరువు నష్టం జరిగింది కదా, నాలుగు వందల కోట్ల రూపాయలు స్వామివారి ఖాతాలో జమ చేయించండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. స్వామివారి ఆలయానికి సంబంధించి ఎవరన్నా భక్తులు ప్రశ్నిస్తే వెంటనే కేసులు పెట్టే టీటీడీ అధికారులు మరి ఈరోజు దుష్ప్రచారం చేశారు, అసలు పింక్ డైమండ్ లేనే లేదు అని చెప్పి స్పష్టంగా హైకోర్టు ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు మీనమేషాలు లెక్కేస్తున్నారు? వారు మీ ముందరనే ఉన్నారు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎవరైతే ఆ రోజు పింక్ డైమండ్ మీద వచ్చి దుష్ప్రచారం చేసిన వాళ్ళ మీద ఎందుకు చట్టపరంగా మీరు చర్యలు తీసుకోరో భక్తులకు సమాధానం చెప్పాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా హెచ్చరిస్తున్నానండి.